పతంజలి యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం 26వ సూత్రమైన తదా వివేక నిమ్నం కైవల్యం ప్రాగ్భారం చిత్తం అనే సూత్రాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి దాన్ని మనం ఇప్పుడు కంటిన్యూ చేసుకుందాం. ఈ ఎపిసోడ్లో మనం ముందు సూత్రంలో చెప్పుకున్నట్టు ఆ వివేక జ్ఞానం రాగానే ఆ వివేక జ్ఞానం ఏం చేస్తుంది? పల్లం నీళ్లు అంటే నీళ్లు పల్లం వైపుకి ఎలా ప్రవహిస్తాయో అదేవిధంగా మన వివేక జ్ఞానం కూడా ఆ వివేకం వైపు మళ్ళిస్తుందని చెప్పుకున్నాం. అదేవిధంగా సమాజంలోని మానవుడు తన సహజ స్థితి అయిన వృత్తి ధర్మంలోనూ సంసార ధర్మంలోనూ చిక్కుకుని ఉంటాడు. అయినా తనలోని వివేక బీజం ఈ సామాజిక భావనల నుండి వివేక జ్ఞానం వైపుకు మళ్ళిస్తుంది. అలా యోగ సాధనలో యమ నియమ ఆసన ప్రాణాయామాలు దాటి ఐదవదైన ప్రత్యాహారంలోకి ప్రవేశిస్తాడు. ఇంతవరకు వీడి శరీర ధర్మాలు, వీడి ఆరోగ్య ధర్మాలు, వయసు యొక్క ధర్మాలు, మనోధర్మాలు, ఇతరుల గురించి వీడికి ఉన్న అభిప్రాయాలు, సంఘం మీద ఉన్న అభిప్రాయాలు, వృత్తి ధర్మాలు పుట్టలు పుట్టలుగా ఉండి పశ్చాద్భారం అంటే వెనక్కలాగుతూ ఉండేది ఇప్పటి వరకు. కానీ యోగ సాధనలో ఆ వివేక జ్ఞానం వైపుకు ప్రాగ్భారం అంటే మొగ్గు చూపటం అనమాట. అంటే ఎప్పుడైతే మనకు యోగ సాధనలో ఆ వివేక జ్ఞానం కలిగిందో ఆ వివేక జ్ఞానం ఏం జరుగుతుంది? ఆ వైపుకు మొగ్గులో వివేక జ్ఞానం వైపుకు మొగ్గు చూపబడుతుంది.
కనుక వివేక నిమ్నం అంటే వివేకం వైపునకు పల్లం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. అది ప్రాగ్భారం అంటే ఆ వైపుకు మొగ్గు చూపటం. ఏ వైపుకు? వివేకం వైపుకు. వివేక జ్ఞానం కలిగినప్పుడు వివేక నిమ్నం అంటే వివేకం వైపుకు పల్లం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. యోగ సాధనతో మార్పు వచ్చి నీ అంతటా నీవే తెలుసుకోగలిగిన వివేకం వైపుకు నిమ్నం అయి ఉంటుంది నీ చిత్తం. యోగ సాధనతో నీలో మార్పు వచ్చి నీ అంతటి నీవే తెలుసుకోగలిగిన వివేకం వైపుకు నిమ్మనమై ఉంటుంది నీ చిత్తం. చిత్తం ఆ వైపుకు ప్రయాణిస్తుంది అనమాట. అంటే ప్రతి క్షణం ప్రతి క్షణం ధర్మం నీకే దర్శనమిస్తుంది. ఆ వివేకం వైపుకు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, మొగ్గు చూపుతున్నప్పుడు చక్కగా ప్రతిక్షణం ప్రతిక్షణం యథార్థంగా దర్శనమవుతుంది అనమాట. ఏదుందో అది దర్శనమిస్తుంది. ఏ ధర్మమైన సందర్భాన్ని బట్టి ప్రవర్తించవలసిందే. రేపు ఎలా ప్రవర్తించాలి, ఎల్లుండి ఎలా ప్రవర్తించాలి, ఇవాళ ఉండదు. ఇవాళ ఏమో నిర్మాణాత్మకంగా ఉండదు ధర్మం అనేది. జగత్ కళ్యాణం దృష్టిలో ఉంచుకుని చేస్తాం. అది అప్పటికప్పుడు ఏం జరగాలో అక్కడికక్కడ జరుగుతూ ఉంటుంది. అంటే ఈ క్షణంలో మీరేమి చేయాలో, ఏం చేస్తే మీకు ఎదుటివాడికి లోకానికి మంచిదో ఆ స్థితి వస్తుంది. తాను అన్న వివేక జ్ఞానం రాగానే యోగి చిత్తం వివేక రూపం ధరించి, యోగి యొక్క చిత్తం వివేక రూపం ధరించి కైవల్యం వైపుకు మరులుతుంది ఆ చిత్తము. అంటే పురుషుల్లో ఐక్యం కావడానికి ప్రారంభిస్తుంది అనమాట. కైవల్యం పొందడానికి యోగి చిత్తం సంసిద్ధంగా తయారు చేసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ దాకా మనం వచ్చాం. మరొకసారి ఆ విషయాన్ని తెలుసుకుందాం. తాను అన్న అంటే తాను అన్న వివేక జ్ఞానం రాగానే సాధకుడికి, అంటే తాను అంటే ఆ వెలుగే అని ఆ వివేకం జ్ఞానం రాగానే యోగి యొక్క చిత్తం ఏమవుతుంది? ఆ వివేక రూపం ధరించి కైవల్యం వైపుకు మొగ్గు చూపుతూ ఉంటుంది, అటు మరులుతూ ఉంటుంది. అప్పుడు పురుషుల్లో ఐక్యం కావడానికి ఇక ప్రారంభిస్తుంది అనమాట కైవల్యం కోసం. కైవల్యం పొందడానికి చిత్తాన్ని మనం సంసిద్ధంగా చేసుకున్నాం అన్నది అర్థమవుతుంది. అంటే దానిలో ఐక్యం అవడానికంటే నీ నీ వివేకం ఎటువైపుకు మరలుతుంది, ఆ వైపుకే కదా, అంటే సంసిద్ధంగా రెడీగా ఉన్నాం అనేది తెలియజేస్తుంది. మరి ఇంకేముంటాయో చెప్తున్నారు. ఆ వైపుకి వచ్చినా ఇంకేమి మనకు అంతరాయాలు కలుగుతాయో అన్న విషయాన్ని తర్వాత సూత్రంలో చెప్పబోతున్నారు మహర్షి గారు. కైవల్య పాదములో 27వ సూత్రంలో చెప్తున్నారండి. తచ్చిద్రేషు ప్రత్యయాంతరాణి సంస్కారేభ్య. తచ్చిద్రేషు ప్రత్యయాంతరాణి సంస్కారేభ్య. ఇది ఒక అద్భుతమైన సూత్రం అండి, నాకు చాలా నచ్చింది ఇది. తత్ అంటే దాని నుండి, చిద్రేషు అంటే కన్నములతో, ప్రత్యయ అంటే స్థిరత్వం యొక్క, అంతరాణి అంటే సందులు, సంస్కారేభ్య అంటే పూర్వ సంస్కారం వలన. సూత్రం యొక్క అర్థం ఏంటంటే ఆ కైవల్య స్థితిలో కూడా పూర్వ సంస్కారం వల్ల నాది అనే భావములు అంతరాయాలు కలగజేస్తాయి అని చెప్తున్నారు.
దాని గురించి మనం ఇంకా వివరంగా తెలుసుకుందాం. ముందు సూత్రం ఏం చెప్పారండి? చిత్తం అంటే మనసు అన్నారు. మనసు ఇంద్రియాలు ఎప్పుడూ వివేకం వైపుకే మరుగుతాయని చెప్పారు ముందు సూత్రంలో. ఏది చేస్తే లోకానికి మంచిదో అటువైపే మరుగుతుంది ఈ వివేకం అన్నారు. కానీ ఎల్లప్పుడూ మనం ఇందులోనే ఉంటున్నామా అని ప్రశ్న వేసుకోవాలి. ఉంటున్నామా? ఎప్పుడో చిట్ట చివరి జన్మల్లో ఇలా ఉండేటట్లుగా మారుతాం. చిట్ట చివరి జన్మల్లో పత్రి మహారాజు ఒక మాట చెప్తూ ఉంటారు, మనం ఈ స్థితికి ఈ యోగా ధ్యానానికి వచ్చామంటే ఎన్నో జన్మలు ఎత్తి ఆఖరి జన్మల్లోనే మన ధ్యానానికి వచ్చామని చెప్తారు. అది ఇదిగో ఇప్పుడు అదే చెప్తున్నారు ఇక్కడ. ఎప్పుడో చిట్ట చివరి జన్మల్లో అలా ఉండేటట్లుగా మారతామన్నారు. అంటే సాధన చేయగా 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 అప్పుడు ఆ వివేకం ఆ వైపుకు మరల్చగా ఆ వైపుకు ప్రయాణం చేస్తూ ఉంటే అప్పుడు కైవల్యం కావాలని నీకు లోపల ఇచ్చ కలుగుతున్నప్పుడు అలాంటి మార్గానికి వెళ్ళటానికి అప్పుడు తయారై ఉంటావు. నీ చిత్తం కానీ నీవు కానీ సంసిద్ధమై ఉంటావని చెప్పుకున్నాం కదా. సో ఈ విధంగా అది రావాలంటే చిట్ట చివరి జన్మల్లో అలా ఉండేటట్లుగా మారుతామంటారు. అయితే మహాయోగేంద్రులు ఋషులు అయిన వాళ్ళు కూడా ఉండలేకపోయారట. ఎక్కడైనా ఏ పురాణ కథల్లో అయినా దేవుడు శాపం ఇచ్చినట్టు చూసాం మనం? పైగా ఋషులు దేవుడికి కూడా శాపాలు ఇచ్చిన కథలు ఉన్నాయి. ఋషులు ఇస్తారు దేవుళ్ళకి శాపాలు. ఉదాహరణకి ఉన్నారు కదా మన భృగు మహర్షి, మూడో కన్ను అరికాలులో ఉన్న ఆయనకి అరికాల్లో ఉంది. ఆయన ఉన్న భృగు మహర్షి ఉన్నారు కదా, విష్ణుమూర్తి తనను గుర్తించలేదని ఆ కాలితో తన్నాడు కదా ఆయన్ని. అప్పుడు విష్ణుమూర్తి క్షమాభావనతో కాలు పట్టుకున్నట్టు నటించి అతని అరికాలులో ఉన్న కన్ను నొక్కి అతని అహంకారాన్ని దించారు. సరే, ఆ దోష పరిహారార్థం కోసం మళ్ళా కొన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు ఆయన. అయితే ఆయన ఇచ్చిన శాపానికి ఆయన అనుభవించారు. అన్నీ జరుగుతాయి అనుకోండి, ఇదంతా కథలు. అంటే అంతటి భృగు మహర్షికి కూడా అహంకారంతో ఆత్మజ్ఞానం చిల్లుబడింది. చిద్రేషు అన్నారు అక్కడ. చిద్రేషు అంటే ఏంటో చెప్తున్నారు ఇక్కడ. చిద్రేషు అంటే చిల్లుబడటం, కన్నములు, ఆత్మజ్ఞానానికి చిల్లుబడింది. అంటే ఎంతవరకు అంతటి మహానుభావులు కూడా, భృగు మహర్షి అంటే గొప్పవాడే కదా, అంత స్థాయిలో నిరంతరం ఆత్మలో రమించేవాడు కూడా అక్కడ ఎక్కడో ఒక అహంకారం అనేది వచ్చి ఆత్మజ్ఞానంలో చిల్లు పడింది అన్నారు. చిద్రేషు అంటే ఏంటి చెప్తున్నారు ఇక్కడ. కన్నములు ఎలా వస్తాయి? మనకి జల్లెడు ఉంటుంది కదా, జల్లెడలోని తీగల మధ్యన చిన్ని చిన్ని ఉంటాయి కన్నాలు, చాలా సన్నగా. అంత మన పిండి ఎంత ఉంటుందండి, అలా అంత చిన్న కన్నంలా ఉంటాయి కదా. మనలోని అజ్ఞానం అనాత్మగా ఆ కన్నాలలోంచి పుడుతూ ఉంటుందంట. మనలోని అనాత్మగా, అనాత్మగా అంటే ఆత్మ కానిది, అనాత్మ అంటే ఆత్మ కానిది, అంటే మన అజ్ఞానం ఆ చిన్న చిన్న రంధ్రాల నుంచి వస్తుందట. ఎంత సూక్ష్మంగా చెప్తున్నారు చూడండి. అంత స్థాయికి వచ్చిన తర్వాత కూడా అంత ఎదిగి అన్ని ప్రక్షాళన చేసుకుని అంత శుద్ధి పొందిన భగవత్ స్వరూపులుగా భగవంతునితో రమించే స్థితి వచ్చినా ఎక్కడో ఒక చిన్న చిన్న కన్నాలు ఉంటాయి ఆత్మజ్ఞానంలో. ఏదో జల్లిడిలో ఉన్న కన్నం ఎంత ఉంటుందంటే అసలు కంటికి కనిపించదు. సో అలాంటి కన్నములు ఉంటాయి. కాబట్టి పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తములు తచ్ఛిద్రేషు అంటే కన్నముల నుండి ప్రత్యయాంతరాణి, ఆ యొక్క ఛిద్రేషుల వల్ల, ఆ కన్నముల వల్ల ప్రత్యయాంతరాణి అంటే ప్రత్యయ అంతరములు అంటే ఎడబాట్లు, అంటే సందులు, ఎడబాట్లు అంటే ఎడబాట్ల వల్ల సందులు అంటే స్థిరత్వం లేకుండా ఉండిపోతుంది. ఆ అంతరాయముల వల్ల స్థిరత్వం లేకుండా ఉండటం జరుగుతుంది. అంటే ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత కూడా అజాగ్రత్తగా అందులో జారుతూ ఉండటం వల్ల వివేకం ఛిద్రం కలిగి అంతరములు సందులు వస్తాయి. అంతరాయణ అన్నారు కదా, అంత ప్రత్యాంతరాణి అంటే అంత ఆత్మజ్ఞాన స్థాయికి ఎదిగిన వాడు కూడా ప్రత్యయాంతరాణే, కొన్ని కొన్ని అంతరములు ఏర్పడతాయి. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత కూడా అజాగ్రత్తగా ఉంటే జారిపోతూ ఉంటాం, దానివల్ల ఆ వివేకం ఛిద్రం కలిగి అంతరములు సందులు ఏర్పడతాయని చెప్తున్నారు. సంస్కారేభ్య అంటే పూర్వ సంస్కారముల వలన యోగాభ్యాసంతో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులు అంటే 8 సాధించారు ఆ సంస్కారం వలన. మంచి తేజస్సు, వర్చస్సు, ఓజస్సును పొందిన అలాంటి స్థితిలో కూడా ఆ సంస్కారాలు బీజ రూపంలో ఇంకా చిత్తంలో ఎక్కడో మిగిలి ఉంటాయి. అలా 8 అంగాలతో సాధన చేసి మంచి తేజస్సును వర్చస్సును పొంది ఓజస్సును పొందిన అలాంటి స్థితిలో కూడా ఆ సంస్కారాలు ఎక్కడో మళ్ళా బీజ రూపంలో చిత్తంలో మిగిలే ఉంటాయి. అయితే వివేక జ్ఞానం పొందడం చేత కైవల్యమునకు సంబంధించిన సంస్కార ఖ్యాతి అధికంగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే జ్ఞానానికి వచ్చేస్తాడు, వివేక జ్ఞానం పొందాడు కదా, ఏది మంచో ఏదో ఏ వైపుకు మొగ్గుతుందో ఆ వివేక జ్ఞానం కైవల్యం వైపుకే కదా. సో ఆ వైపుకు మొగ్గుతుంది కాబట్టి అక్కడికి ఏముంది, ఆ కైవల్యమునకు సంబంధించిన సంస్కారం ఖ్యాతి అధికంగా అంటే ఎక్కువగా ఉండటం వల్ల చిత్తం ఇలాంటి భిన్న స్థితుల్లో ఉన్నప్పుడు, భిన్న స్థితులు అంటే ఛిద్రమైన స్థితుల్లో ఉన్నప్పుడు నేను పురుషుడు అని గురించి తెలుసుకుంటుంది. వివేక స్థితిలో ఉన్నప్పుడు నేను పురుషుడు అని గురించి తెలుసుకుంటుంది ఆ సంస్కారం వల్ల. నేను కైవల్యం పొందగోరుతున్నాను, నేను పురుషుడిని అనే భావనలను పూర్వ సంస్కార బీజాలు మిగిలి ఉండటం చేత అవి కలుగుతూ ఉంటాయి. అంటే ఎక్కడో ఉన్నాయి కదా చిన్న చిన్న, ఆ చిన్న చిన్న బీజాలు ఉండటం వల్ల అలాంటి నేను పురుషుని తెలుసుకుంటున్నాను, నేను కైవల్యం పొందగోరుతున్నాను అది కూడా అహంకారమేనండి. చూడండి, నేను పురుషుని గురించి తెలుసుకుంటున్నాను అన్నది కూడా అహమే, అక్కడ అది కూడా ఉండదు. నువ్వు తెలుసుకుంటున్నానంటే ఇంకా నువ్వు ఉన్నావు అక్కడ, నేను కైవల్యం పొందగోరుతున్నానంటే నువ్వు ఉన్నావు అక్కడ. సో ఆ విధంగా పూర్వ సంస్కార బీజాలు మిగిలి ఉండటం చేత ఆ భావనలు కలుగుతూ ఉంటాయి. అందుకని ఏం చెప్తున్నారు, ఈ భావనా సంస్కారాలు కూడా పూర్తిగా నశించినప్పుడే నేను అన్న భావం నశిస్తుంది.
అంటే నేను కైవల్యం పొందుతున్నాను, ఆత్మజ్ఞానంలో ప్రవేశిస్తున్నాను, లేదంటే పురుషుణ్ణి తెలుసుకున్నాను, ఇలాంటి భావాలు నీకున్నప్పుడు అది కూడా కాదు, అది కూడా నశించాలి. ఆ సంస్కారాలు కూడా పూర్తిగా నశించినప్పుడే నేను అన్న భావం నశిస్తుంది. ఆ భావం నశిస్తే కానీ కైవల్యం లభించదు. కనుక కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం కాదు, ఎరుక అనేది బాగా ఉండాలి. ఆత్మజ్ఞానంలో బలీయమైన పూర్వ సంస్కారముల వలన ఛిద్రములు కలిగితే స్థిరత్వంలో విఘ్నములు ఏర్పడతాయి. మరి ఆ ఆత్మజ్ఞానంలో ఆ పూర్వ సంస్కారాల వలన ఏదైనా ఛిద్రం కలిగితే మరి అది స్థిరత్వంలో మళ్ళీ విఘ్నం ఏర్పడుతున్నట్టే కదా. సో అది ఆ సూత్రానికి అర్థం. కాబట్టి ఎంత ఎరుకుండాలో ఇక్కడ గమనిస్తున్నారు. ఆత్మజ్ఞానం పొందుతున్న కొద్దీ కంప్లీట్గా ఎరుకు స్థితిలో ఉండాలి అన్నది ఇక్కడ ఈ యొక్క సూత్రంలో మనకు అర్థమవుతుంది. మరి దాన్ని ఇంకా ఎలా చేసుకోవచ్చు, దానికి ఉపమ ఎలా అయితే మనం దాన్ని క్లియర్ అవుతాయన్న విషయాన్ని కూడా తర్వాత సూత్రంలో మనకి ఇవ్వబోతున్నారు మహర్షి గారు. కైవల్యపాదం 28వ సూత్రం, హానమేషాం క్లేశవ దుక్తం. ఏషాం అంటే దీని యొక్క, హానం అంటే తొలగింపు, క్లేశవత్ అంటే క్లేశముల వలన, ఉక్తం అంటే చెప్పబడినట్లు. ఏం చెప్పబడిందో తెలుసుకుందాం. సూత్రార్థం ఏమిటంటే అవిద్య యొక్క క్లేశములు తొలగించుకునే విధానము పూర్వం చెప్పబడింది మనకి. అవిద్య యొక్క క్లేశములు తెలుసు కదా మనకి, మన అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం అనే క్లేశములు ఉన్నాయి కదా, వాటిని ఎలా తొలగించుకున్నాం అనేది తెలుసుకున్నాం కదా మనం పూర్వం, అది చెప్పబడింది. అదేవిధంగా వీటిని కూడా అలాగే తొలగించుకోవాలి. యోగాభ్యాసం చేసి ఒడ్డుకు చేరిన వారు ఇంకా పర్వాలేదు అనే అభిప్రాయాలు పెట్టుకోకండి అంటున్నారు. అంటే మేము సాధించాం ఇంకా ఏముంది అని అనిపిస్తూ ఉంటుంది. అది మాయ, బాగా ఎంత సాధన చేసినా ఎక్కడో ఒకటి కొట్టేస్తూ ఉంటుంది దెబ్బ. సో యోగాభ్యాసం చేసినా ఇంక ఒడ్డుకు చేరాం ఇంకా పర్వాలేదు అనే అభిప్రాయాలు పెట్టుకోకండి అంటున్నారు. పూర్వ వాసనలు బట్టి కాసేపు ఇలాగా కాసేపు అలాగా ఉంటూ ఉంటారు. వీటిని దాటిన వాళ్ళు దాటిన వాళ్ళు అని ఏమీ ఉండదు ఇక్కడ. వీరు ఇవి దాటేశారు, ఇవి దాటలేదు అనే వాళ్ళు కూడా ఏమీ ఉండదు. ఎంత క్లారిటీ ఇస్తున్నారు చూడండి మహర్షి గారు. మేము దాటాము, మేము ఇంత స్థితికి వెళ్ళాము అని అనుకుంటామే, అవేమీ పనికిరావు ఇక్కడ. శ్వాస వదిలేంత వరకు ఆ ఎరుకుండాలి, శ్వాస వదిలేంత వరకు సాధన ఉండాల్సిందే. కాబట్టి నువ్వు చేసుకున్న సాధన కొద్దీ అది స్థిరమవుతుంది. అంటే నువ్వు ఏదో గొప్పవాళ్ళం అక్కడ వరకు అయిపోయి వచ్చింది, నేను ఇంక చేయాల్సిన అవసరం లేదు అనే భావాలన్నీ తీసేయమంటున్నారు. అవి నేను అవన్నిటిని దాటాను అని అలాంటి ఫీలింగ్స్ ఏం వద్దు. నువ్వు చేసుకున్న సాధన కొద్దీ అది స్థిరమవుతుంది. మధ్యలో కన్నాలు వస్తూ ఉండటం వల్ల జారిపడే అవకాశాలు ఉన్నాయి. ఇందా చెప్పుకున్నాం కదా మహానుభావుడు గురించి, ఎంతటి యోగీశ్వరుడైనా మహానుభావుడైనా అయినప్పటికీ తన సంస్కారాలు పనిచేసే క్షణాలు ఉంటాయి. దీనికి ఉపమానం మన నహిషుడు కథలో కూడా చెప్పుకున్నాం. ఎంత గొప్పవాడే మరి, కానీ పక్క వాళ్ళ మాటలు విని బుద్ధి చెడు చేసుకుని కొండ చిలువలో పడి ఉన్నాడు. మనం తెలుసుకున్నాం కొండ నహిషుడు కదా. సో ఎంత గొప్పవాళ్ళైనప్పటికీ ఆ సంస్కారాలు సమయం వచ్చేటప్పటికి పైకి వస్తాయి.
కాటేసినట్టే ఉంటాయి నిజం చెప్పాలంటే. కాబట్టి ఆ సంస్కారాలు పనిచేసే క్షణాలు ఉంటాయి. అప్పుడు ఏం చేయాలో ఈ సూత్రాలు చెప్తున్నారు. అలా అయినప్పుడు ఏం చేయాలని దానికి అది తొలగించుకోవడానికి చెప్తున్నారన్నమాట. హానమేషం క్లేశవ దుక్తం. హానం అంటే తొలగింపు, క్లేశవత్ అంటే క్లేశముల వలన, ఉక్తం అంటే చెప్పబడినట్లు. అంటే పూర్వం క్లేశమును తొలగించుకోవడానికి విఘ్నాలు రాకుండా ఉండటానికి సాధన చేసుకుంటుండాలని చెప్పారు కదా. అవిద్య, అస్మిత మొదలైన 5 విధములైన క్లేశములను అభ్యాస వైరాగ్యముల ద్వారా, ఈశ్వర ప్రణిధానం ద్వారా, ప్రణవోపాసన ద్వారా నిరంతరం జప్తి చేసుకుంటూ ఉండాలి. మెల్లిగా మీ స్వభావం మారిన కొద్దీ విఘ్నాలు రావటం మానతాయి. మెల్లిగా మీ స్వభావం మారిన కొద్దీ విఘ్నాలు రావటం మానతాయి. కానీ మీకు విషయం తెలిసిన కొద్దీ రావటం మానతాయని అనుకోకండి. అంటే విఘ్నాలు వస్తుండే అలవాటు నుంచి విఘ్నాలు రాకుండా ఉండే అలవాటుకు క్రమంగా మారాలి. మనం మారతాం, విఘ్నాలు రాకుండా ఉండే స్థితికి మనం వెళతాం. అదేదో వచ్చే విఘ్నాలు రాకుండా ఉంటనే అని అనుకోబాకండి, ఆ స్థితికి మీరు మారాలి అని అంటున్నారు. విఘ్నాలు వస్తూ ఉండే అలవాటు నుంచి విఘ్నాలు రాకుండా ఉండే అలవాటుకి క్రమంగా మారాలి. అది పూర్తిగా ఒకనొక నాటికి వస్తుందని చెప్తున్నారు మహర్షి గారు. కాబట్టి మనం కూడా పొందుదామని అనుకుందాం, మనం ఆ భావనే చేద్దాం. కనుక యోగ సాధన చేత పూర్వ సంస్కారాలకు చెందిన క్లేశాలు నశించి విఘ్నాలు తొలగించుకునే వివేక జ్ఞానం కలుగుతుంది. ఇదండి దానికి రెమెడీ. సో మరొక్కసారి తెలుసుకుందాం. ఆనమేష అంటే దానికి విరుగుడు ఏంటో ఎలా చేయాలనుకుంది అంటే ఆ తొలగింపు ఎలా తెలుసుకోవాలంటే ఆ విఘ్నాలు కలిగినప్పుడు మనకి అవిద్యాస్మిత రాగద్వేష అభినివేశాలు ఎలా అయితే తొలగించుకున్నావో అదేవిధంగా ఈ విఘ్నాలను కూడా, అంటే మన ఈ ఆత్మజ్ఞానంలో చిదృషులు కన్నమలు వచ్చినా కూడా ఆ చిన్న చిన్న మూలాల్లో ఉన్న చిత్తము అలా విఘ్నాలు కలిగినా కూడా దేనివల్ల ఈశ్వర ప్రణిధానము, ప్రణవోపాసన నిరంతరం జప్తి చేసుకుంటూ ఉండాలని. అలా మీ స్వభావం మారిన కొద్దీ విఘ్నాలు రావటం మానతాయి. అంటే మీరు ఆ వైపుకు మారుతారు, మీరు ఆ వైపుకు ప్రయాణిస్తారు, విఘ్నాలు రాకుండా ఉండే అలవాటుకు మీరు తయారవుతారు. అలా రాకుండా ఉండేట్టు మీరు క్రమంగా మారుతారు అని చెప్తున్నారు. అది ఒకనాటికి వస్తుందని చెప్తున్నారు. యోగ సాధన చేత పూర్వ సంస్కారాలకు చెందిన క్లేశాలు నశించి విఘ్నాలు తొలగించుకుని వివేక జ్ఞానం కలుగుతుంది. ఏదండి? యోగ సాధన చేత పూర్వ సంస్కారాలకు చెందిన క్లేశాలను తొలగించి నశింపచేసుకుని విఘ్నాలు తొలగించుకుంటే వివేక జ్ఞానం కలుగుతుందని ఈ సూత్రం ద్వారా తెలియజేస్తున్నాం. అంటే ఇంకాస్త చిన్న చిన్న సూక్ష్మమైన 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 ఉన్న ఏదైతే ఉందో అవన్నీ కూడా చక్కగా విడమర్చి చెప్పేస్తున్నారండి మహర్షి గారు. అంతే, ఇంకా ఏమి లేదు, మనలో పూర్తిగా ప్రక్షాళన చేశారు, ఇంత దాకా తీసుకొచ్చి మనని. సో ఇంకేం చెప్తున్నారంటే కైవల్య పాదంలో 29వ సూత్రం, ప్రసంకానేప్య కుషీదస్య సర్వదా వివేకఖ్యాతి ధర్మ మేఘ సమాధి.
అంటే ప్రసంఖ్యాన అపి అకుసీదస్య సర్వధా వివేకఖ్యాతే ధర్మమేఘ సమాధి అని అలా విడదీసి చదువుకోవచ్చు. ప్రసంఖ్యాన అంటే ప్రసంఖ్యానమునందు, అపి అంటే కూడా, అకుసీదస్య అంటే ఆశపడన వానికి, సర్వధ అంటే అన్ని విధాల, వివేకఖ్యాతి అంటే వివేకం యొక్క స్థిరత్వం కొరకు, వివేకం యొక్క స్థిరత్వం కొరకు, ధర్మమేఘ అంటే ధర్మం అనే మబ్బు సమాధిలో ఏర్పడుతుంది అని అన్నారు. సూత్రం యొక్క అర్థం ఏంటంటే వివేక జ్ఞానం చేత వైరాగ్యం పొందిన స్థితిలో యోగికి వెలుగు ప్రకాశిస్తూ ధర్మస్వరూపమైన నూతన స్వభావం ఒకటి సమాధికి ఏర్పడి మేఘం వలె ఆక్రమించి ఉంటుందంట. ప్రసంఖ్యాని అంటే ఆత్మజ్ఞానమునందు కూడా, ప్రసంఖ్యాని అంటే ఆత్మజ్ఞానం నందు కూడా, అకుసీదస్య అంటే ఆశపడకుండా యోగాభ్యాసం చేయటం. అంటే ఆత్మజ్ఞానంలో కూడా నేను దానిలో కూడా ఆశ ఉండకూడదు, ఏ ఇచ్చ ఉండకూడదు. కేవలం చెప్తారు ధ్యానం ఎందుకంటే అంటే ధ్యానం కోసమే ధ్యానం అని అంటారు కదా. సో ఇక్కడ కూడా అదే చెప్తున్నారు, ఆత్మజ్ఞానం ఎందుకంటే జ్ఞానం కోసమే ఆత్మజ్ఞానం. అందుకని అకుసీదస్య ఆత్మజ్ఞానమునందు కూడా ఆశపడకూడదు అని చెప్తున్నారు. ఆశపడక యోగాభ్యాసం చేయటం అంటే దేని ఎందు కక్కుర్తి పడక యోగాభ్యాసం చేయువానికి దేని ఎందు అంటే ఆత్మజ్ఞానం అందు కూడా కక్కుర్తి పడకూడదని చెప్తున్నారు. ఇంకా ఇంకా అంతకంటే భాష లేదు ఇక. సో కక్కుర్తి పడక యోగాభ్యాసం చేయవానికి సర్వదా అన్ని విధాల వివేకఖ్యాతి అంటే వివేకం యొక్క స్థిరత్వం కలుగుతుంది అన్నారు. అంటే లోపల ఉన్న వివేకం యొక్క వెలుగు తెలియడం, దానికోసం పని చేయడం, అది వివేకం అంటే. వివేకం అంటే నీ లోపల ఒక వెలుగు ఏదైతే ఉందో ఆ వెలుగు నీకు తెలియడం, దాంతో పని చేయడం కూడా ఉంటుంది, అది వివేకం అంటే. అట్లాంటి వివేక ఖ్యాతి కొరకు ఒకానొక ధర్మమేకం అంటే దర్శనం అనబడి ఒక మబ్బు లాంటి సమాధి స్థితి ఏర్పడుతుందంట. ఏమిటి ఈ ధర్మమేఘం అంటే అన్నది? ధర్మమేఘం అంటే ఏమిటంటే, ధర్మం అంటే ప్రతి మనిషి తన నైతిక విలువలతో జీవించే జీవన విధానం. అట్టి ధర్మానికి అంటే అది వరకున్న స్వభావంలో సంస్కారములకు కర్మవాసనలకు అతీతమైంది సృష్టి ధర్మం. ఇదివరకు ధర్మం అంటే ఏదో అనుకుంటున్నాం, కానీ ఈ స్థితికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది? అది వరకున్న స్వభావంలో సంస్కారాలకి కర్మవాసనలకు అతీతమైన ధర్మం, అది సృష్టి ధర్మం. ఆ ఉత్తమ ధర్మమే మేఘంలో ఏర్పడటాన్ని ధర్మమేఘం అంటారు. అది ఇంకా కాస్త మనకి వివరణగా ఇస్తున్నారు. ఉదాహరణతో తీసుకుందాం. ఉదాహరణ ఏంటంటే, ఏ గుంటలో నీళ్లు ఆ గుంట రంగు, రుచి, వాసన ఉంటుంది. గుంటలో కానీ చెరువులో కానీ, అంటే చిన్న చిన్న గుంటల్లో కూడా నీళ్లు ఉంటాయి కదా, ఏ గుంటలో నీళ్లు ఆ గుంటకు రంగు, రుచి, వాసన ఉంటుంది. సముద్రంలో ఉంటే ఉప్పుగా ఉంటాయి, మన బావిలో ఉంటే ఒక రుచి ఉంటుంది, ప్రక్క బావిలో ఉన్న వాడికి ఇంకొక రుచి ఉంటుంది. అంటే దేనికి దానికే తేడాలు ఉంటాయి.
ఉంటాయి కదా సహజంగా. మన ఇంట్లో పడినా పక్క బావిలో పడిన వాళ్ళకి కూడా తేడాలు ఉంటాయి నీళ్లు, ఉప్పు లేకపోతే ఉప్పగా ఉన్నాయా తీయగా ఉన్నాయా అని. సో అలాంటి నీళ్ళ లాంటివి మన పూర్వకర్మ వాసనలు. అలాంటి నీళ్ళ లాంటివి మన పూర్వకర్మ వాసనలు. ఎవడు చేసే సంస్కారములు, ఎవడుకున్న అభిప్రాయాలు, భావాలు అలాంటి వాటిలోంచి ఆవిరిగా పైకి వెళ్ళిపోయిన నీళ్లే ఈ మేఘము. ఎవరు చేసిన సంస్కారములు, ఎవడుకున్న అభిప్రాయాలు, భావాలు అలాగా వాటిలోంచి ఆవిరిగా వెళ్ళిపోయిన నీళ్ళే. ఆవిరిగా వెళ్ళిపోతే నీళ్ళు ఎలా, నీళ్ళు అయిపోయి మేఘం ఎలా తయారవుద్దో ఆ విధంగా ఒక మేఘం ఏర్పడుద్ది. మన భావాలు, మన అభిప్రాయాలు, మన సంస్కారములన్నీ కూడా ఈ మేఘంలోని శుభ్రమైన నీరా అని మా దొడ్లో బావిలోంచో మీ దొడ్లోని బావిలోంచో కాకుండా, లేకపోతే సముద్రంలోని ఉప్పు నీరో, లేకపోతే మురిగుంటలో నీళ్ళు, సైడ్ కాలువలో నీళ్ళు, ఏ నీళ్ళైనా ఆవిరి పైకి వెళుతుంది. ఏదైనా నీరు నీరే కదా, నీరు పైకి వెళుతుంది. కానీ మేఘం దగ్గరికి వెళ్ళేటప్పటికి, ఆ మేఘం ఏర్పడేటప్పటికి ఏ నీళ్లు ఏ గుంటకి సంబంధించినవి కావు. ఆ నీళ్లు ఏ గుంటకి సంబంధించినవి, ఏ బావికి సంబంధించినవి, సముద్రానికి కూడా సంబంధించినవి కావు. ఆవిరైపోయింది. ఆవిరైపోయి ఒక మేఘంలాగా ఏర్పడింది. అప్పుడు ఇంకా దేనికి సంబంధించింది తెలుస్తుంది? ఆ విధంగా అది ఏమవుతుంది, అది నిర్మలమైన ఆకాశగంగ అనబడుతుంది. ఆ మేఘం ఏంటి? ఒక నిర్మలమైన ఆకాశగంగ అనబడుతుంది. ఆ మేఘం మీకు వస్తుంది అంటున్నారు. అంటే మన గుంట స్వభావాలన్నీ పోయి, అని మనకున్న అభిప్రాయాలు, వాసనలు ఏవైతే ఉన్నాయి అనుకున్నామో అలాంటి స్వభావములన్నీ పోయి మేఘ స్వభావం ఒకటి వస్తుంది. మేఘ స్వభావం అంటే పైనుంచి క్రిందకి వర్షించే స్వభావం వస్తుంది. వర్షం పైనుంచే వస్తుంది కదా మేఘం ద్వారా. సో ఆ విధంగా పైనుంచి వర్షించే స్వభావం మనకు వస్తుంది. ఈ నీళ్లే ఉపయోగించి నీటిని పెట్టుబడిగా పెట్టి ఆ మేఘం తయారై దిగుతుంది కదా. కింద ఉన్న నీళ్లే ఆవిరై మేఘమై తర్వాత మనకు వర్షంగా తయారవుతుంది. పెట్టుబడి నీళ్లే కదా ఇక్కడ, ఏ నీళ్ళ అని సంబంధం కాదు కదా. గుంటలో నీళ్ళ, ఉప్పు నీళ్ళ, ఆ నీళ్ళ, ఈ నీళ్ళ. అదేవిధంగా దాని తాత్పర్యం ఏమిటంటే, యోగాభ్యాసం చేసేటప్పుడు కైవల్యము, ఆత్మజ్ఞానము, మోక్షం అనే వాటికి ఆశపడక ఎవరు సాధన చేస్తారో వారికి అన్ని విధాల వివేకంతో స్థిరపడే ఉత్తమ ధర్మ మేఘం ఒక మేఘంలో ఒకటి ఏర్పడుతుంది. అదే అతని స్వభావంగా స్థిరపడుతుంది అంటున్నారు. ఆ నీళ్లే ఎట్లయితే పెట్టుబడి పెట్టి ఆ మేఘం తయారై వర్షంలా తయారవుతుందో, మనకి యోగాభ్యాసం చేసేటప్పుడు కైవల్యం కానీ ఆత్మజ్ఞానం కానీ మోక్షం అనే వాటి కోసం ఆశపడక ఎవరు సాధన చేస్తారో వారికి అన్ని విధాల వివేకంతో స్థిరపడే ఒక ఉత్తమ ధర్మం మేఘం వలె ఏర్పడుతుంది. అదే అతని స్వభావంగా స్థిరపడుతుంది. కాబట్టి ఆ ధర్మ మేఘం ఎలా ఏర్పడింది ఇప్పుడు ఈరోజు కొంచెం తెలుసుకున్నాం. ఇంకాస్త వివరంగా తెలుసుకోవడానికి రేపు ఎపిసోడ్లో మనం ఇంకా దాన్ని క్లారిటీగా ఇంకొంచెం, అంటే అయిపోయింది, ఇంకొంచెం మనకి సమయం అయిపోయింది కాబట్టి దీన్ని రేపటి ఎపిసోడ్లో వివరంగా తెలుసుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.
పతంజలి యోగ సూత్రాలు శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.